పేతురు రాసిన మొదటి పత్రిక
పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 1వ వచనం నుండి 9వ వచనం వరకు.
4వ అధ్యాయము 1వ వచనం నుండి 9వ వచనం వరకు. క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక
క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక
మీరును అట్టి మనసును
మేము అట్టి మనసును
ఆయుధముగా ధరించుకునుడి.
ఆయుధముగా ధరించుకుని.
శరీర విషయములో
శరీర విషయంలో శ్రమపడిన వాడు
శ్రమపడినవాడు శరీరమందు జీవించు
శరీరమందు జీవించు
మిగిలిన కాలము ఇక మీదట మనుజాశలను
మనుజాశలను
అనుసరించి నడుచుకొనక
అనుసరించి నడుచుకునక
దేవుని ఇష్టానుసారముగానే నడుచుకున్నట్లు
దేవుని ఇష్టానుసారంగా నడుచుకున్నట్లు
పాపముతో జోలి ఇక ఏమీ లేక ఉండును.
పాపంతో జోలికి ఏమీ లేకుండా ఉండును.
మనము పోకిరీ చేష్టలు,
మనము పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము,
దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు,
అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు,
త్రాగుబోతుల విందులు, చేయదగని విగ్రహ పూజలు
చేయదగిన విగ్రహ పూజ
మొదలైన వాటి యందు నడుచుకొనుచు
మొదలైన వాటి నడుచుకుని
అన్యజనుల ఇష్టము నెరవేర్చుచుండుటకు
నెరవేర్చుటకు
గతించిన కాలమే చాలును.
గతించిన కాలమే చాలును.
గతించిన కాలమే చాలును.
గతించిన కాలమే చాలును.
అపరిమితమైన
అపరిమితమైన
ఆ దుర్వ్యాపారమునందు
ఆ దుర్వ్యాపారమునందు
తమతో కూడా మీరు పరిగెత్తకపోయినందుకు
తమతో కూడా మీరు పరిగెత్తపోయినందుకు వారు ఆశ్చర్యపడుచు
వారు ఆశ్చర్యపడుచు మిమ్మను దూషించుచున్నారు.
దూషించుచున్నారు.
సజీవులకును
సజీవులకును మృతులకును
మృతులకును తీర్పు తీర్చుటకు సిద్ధముగా ఉన్నవానికి
తీర్పు తీర్చుటకు సిద్ధంగా ఉన్నవారికి
వారు ఉత్తరవాదులై ఉన్నారు.
వారు ఉత్తరవాదులై ఉన్నారు.
మృతులు శరీర విషయములో
మృతులు శరీర విషయంలో
మానవరీత్యా తీర్పు పొందునట్లును
తీర్పు పొందునట్లును
ఆత్మ విషయములో
ఆత్మ విషయంలో
దేవుని బట్టి జీవించునట్లును
దేవుని బట్టి జీవించినట్లును
వారికి కూడా సువార్త ప్రకటింపబడెను.
వారికి కూడా సువార్త ప్రకటింపబడును.
అయితే అన్నిటి అంతము
అంటే అన్నిటి
సమీపమై ఉన్నది.
సమీపమై ఉన్నది.
కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై
కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై
ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి.
ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి.
ప్రేమ అనేక పాపములను కప్పును గనుక
ప్రేమ అనేక పాపములను కప్పును గనుక
అన్నిటికంటే ముఖ్యముగా
అన్నిటికంటే ముఖ్యంగా ఒకని ఎడల ఒకడు
ఒకని ఎడల ఒకడు మిక్కటమైన ప్రేమ గలవారై ఉండుడి.
మిక్కటమైన ప్రేమ గలవారై ఉండుడి.
సనుగు కొనకుండా
కొనకుండా
ఒకనికి ఒకడు
ఒకరు
ఆతిథ్యము చేయుడి.
చేయుడి.